అదే ఆర్టీవీ యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
తెలుగు రాష్ట్రాల్లో సంచలనం సృష్టించిన అఘోరి అలియాస్ శ్రీనివాస్ గురించి అందరికీ తెలుసు. గత కొన్ని నెలలుగా కూడా అటు తెలుగు ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో కూడా ఆయన అతను అఘోరి చేసినటువంటి కార్యక్రమాలన్నీ కూడా మొత్తం దేశవ్యాప్తంగా సంచలనం రేపిన పరిస్థితి. తర్వాత వర్షిణితో పరిచయం, తర్వాత జరిగిన పరిణామాలన్నీ కూడా మనం చూసాం. తర్వాత అతన్ని ఒక కేసుకు సంబంధించి డబ్బులు తీసుకుని మోసం చేశారన్న కేసుకు సంబంధించి అరెస్ట్ చేసిన తర్వాత ఇటీవలే అతను అఘోరి బయటకు వచ్చిన పరిస్థితి. అయితే అప్పటి నుంచి కూడా అఘోరి అరెస్ట్ అయిన తర్వాత వర్షిణి ఏమైంది, ఇప్పటివరకు కూడా అసలు వర్షిణి ఏమైంది, ఎక్కడుంది, ఏం చేస్తుంది అనేది ఎవరికీ తెలియదు. అయితే ఆర్టీవీ మీకు ఎక్స్క్లూజివ్గా వర్షిణిని చూపించే కార్యక్రమం చేస్తుంది. ప్రస్తుతం మనతో పాటు వర్షిణి ఉన్నారు, ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మా వర్షిణి ఎలా ఉన్నారు,
యాహ్! I'm fine అండి.
ఏమైపోయారు ఇన్ని రోజులు?
<clears throat>
అంటే అఘోరితో ప్రయాణం స్టార్ట్ అయిన తర్వాత, అరెస్ట్ అయిన తర్వాత ఒక్కసారిగా మీరు తెరమరుగు అయిపోయారు.
యాహ్!
ఏమైంది అసలు?
అరెస్ట్ చేసిన తర్వాత యాజ్ it is నన్ను శంకరపల్లి పోలీస్ స్టేషన్‌కి పంపించారు. సీఐ గారు అడిగారనమాట. పేరెంట్స్‌తో వెళ్తావా అమ్మ? లేకపోతే ఇంకేమైనా ఎక్కడికైనా వెళ్తావా స్టే కోసం అని చెప్పనంటే, నేను పేరెంట్స్‌తో అయితే వెళ్ళను అని చెప్పాను.
ఓకే ఓకే
ఇలా ఒక ట్రస్ట్ ఉందమ్మా ఆహ్, హైదరాబాద్‌లోనే సన్ సిటీ దగ్గర. Kasturba Gandhi national memorial trust అనమాట. అతను అలా జైలుకి వెళ్ళడం, నేను ఇలాగ ఆ ట్రస్ట్‌కి వెళ్ళడం జరిగింది. నేను ఆ సిక్స్ మంత్స్ అక్కడే ఉన్నాను. రీసెంట్‌గా ఫోర్ డేస్ బ్యాకే ఇంటికొచ్చాననమాట. సో, ఇప్పుడైతే పేరెంట్స్‌తో ఆల్ ఓకే అండి. అంతా బానే ఉన్నాను.
మనం ఒకసారి మాట్లాడదాం. అసలు మొదట మీకు అఘోరి శ్రీనివాసు ఎలా పరిచయం అయ్యారు?
ఎలా అంటే యాస్ it is మా ఊరొచ్చారు. వచ్చినప్పుడు ఒక హల్చల్ చేశారనమాట. బట్టలు లేకుండా ఉంటారు గదా! హల్చల్ చేశాడు. అలాగే మా బ్రదర్ ఆ సిట్యుయేషన్‌లో అంటే ఆ గొడవ జరుగుతున్న సిట్యుయేషన్ దగ్గర ఉన్నారు. నాకు కాల్ చేస్తే నేనప్పుడు ఇంట్లోనే ఉన్నాను. ఇలా రా ఒక లేడీ అఘోరి వచ్చింది. ఇలా హల్చల్ చేస్తుంది. బట్టలు వెయ్యాలి అంట అని చెప్పనంటే వెళ్ళాను. అలాగే ఒక టవల్ అనేది కప్పాను. ఇంటికొచ్చేసాను యాస్ it is అంతే. మళ్ళీ సెకండ్ టైమ్ వచ్చినప్పుడు టోల్‌గేట్ దగ్గర ఏదో కార్ రిపేర్ అని చెప్పని టోల్‌గేట్ దగ్గర ఆగిపోయాడు. అది కూడా మా అన్న కాల్ చేసి ఆహ్, ర ప్ర మా అన్న అప్పుడు ఊర్లో లేడు. సూర్యాపేటలో ఉన్నాడు. నేను అవైలబుల్‌లో ఉన్నాననమాట. అప్పుడు నాకు కాల్ చేసి ఇలా కార్ రిపేర్ అయిందంట వెళ్ళమ్మా ఏంటో చూడు అని చెప్పని అన్నారు. వెళ్ళాను. కార్ నిజంగానే రిపేర్ అయింది. అయితే మా ఇంట్లో ఒక కార్ రిపేర్ అయ్యేంత వరకు స్టే కోసం అని చెప్పని వచ్చారు. అలా షెల్టర్ ఇచ్చామనమాట.
అంటే ఎన్ని రోజులు అయిందంటే ఏ టైంలో ఇదంతా జరిగిందంటే అప్పుడే పరిచయం అయ్యారా అఘోరి, లేదంటే గతం నుంచి ఏమైనా పరిచయం ఏమైనా?
లేదండి. అప్పుడే గతంలో అయితే ఎటువంటి పరిచయం లేదు. తను ఎగ్జాక్ట్‌లీ మా ఇంటికొచ్చింది ఎప్పుడు అంటే జాన్ నైన్త్. ఎందుకంటే నేను అప్పుడు యాంకర్‌గా చేస్తున్నా సుమన్ టీవీలో. మార్నింగ్ సంక్రాంతి సంబరాలు ఈవెంట్ చేసేసి మూవీకి వెళ్ళి అలా వస్తున్నప్పుడు మా అన్న కాల్ చేసాడు. అలా వెళ్ళి ఇంటికి తీసుకురావడం జరిగింది.
ఆ టైంలో వచ్చాడనమాట. వచ్చి ఒక వన్ వీక్ ఉన్నారు. ఆ వన్ వీక్‌లోనే తను ఇంకా చెప్పాడనమాట. నేను ఇలాగ చిన్నప్పటి నుంచి అమ్మవారంటే ఇష్టము. ఇంట్లో నుంచి ఎళ్ళిపోయాను. ఇంకా ఇలాగ ఆపరేషన్ చేయించుకొని అమ్మవారి రూపంలోకొచ్చాను. అది ఇది సాధన చేశాను. కేదార్‌నాథ్‌లో ఉంటాను అని చెప్పని చెప్పారనమాట.
హ్మ్.
అవి ఎవరైనా సరే అతని గురించి
అంటే యాక్చువల్‌గా మీరు సోషల్ మీడియాలో కూడా చూసాము. యాక్టివ్‌గా ఉంటారు. రీల్స్ చేస్తూ ఉంటారు. ట్రెండీగా ఉంటారు.
హ్మ్.
కానీ ఆ అఘోరి చెప్పిన మాటలు ఆహ్, ఏ విధంగా మీరు అటు మారాల్సొచ్చింది? అంటే ఏ దైవత్వం వైపు మారాల్సొచ్చింది, అఘోరికి శిష్యురాలుగా మారాల్సొచ్చింది. ఎలాంటి మాటలు చెప్పి మిమ్మల్ని మార్చారు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ దైవత్వం అంటే నేనింకా అలా డీప్‌లోకెళ్ళిపోతా అనమాట.
హ్మ్.
అదొకటి మైనస్ పాయింట్ అయ్యింది అక్కడ.
హ్మ్.
తో సో, తను చెప్పిన మాటలు కొంచెం ఎలా అంటే డీప్‌గా అంటే డీప్‌గా మాట్లాడతాడనమాట.
హ్మ్.
ఆ మాటలకి మెస్మరైజ్ అయిపోవాలి అలాగా.
అంటే ఎలాంటి ఎలాంటి మాటలు చెప్పేవాళ్ళు? అంటే ఏదైనా గ దేవుళ్ళ కథలు చెప్పేవాళ్ళా? లేకపోతే హ్మ్.
దేవుడి కథలని కాదు. ఇలాగా నా దగ్గర ఇన్ని శక్తులున్నయి.
హ్మ్.
ఇలా నాకిన్ని డబ్బులొస్తాయి పూజకెళ్తే అని చెప్పడము.
హ్మ్.
అలాగా <smacks lips> ఇంకా పర్సనల్‌గా అంటే అయి ఆ మాటలు నేను చెప్పలేను.
హ్మ్.
మీరు అర్థం చేసుకుంటారని చెప్పి అనుకుంటున్నాను. అలా మాటలు చెప్పి ఏ తీసుకెళ్ళడం జరిగిందనమాట.
హ్మ్.
యాహ్!
అని ఎన్ని రోజులు అప్పుడు మీ ఇంట్లో కూడా ఉన్నారు అఘోరి? ఎన్ని రోజులున్నారు? అప్ ఏమేం చేసేవాడు మీ ఇంట్లో ఉన్నప్పుడు?
ఫస్ట్ టైమ్ వచ్చినప్పుడైతే వన్ వీక్ ఉన్నారు. సెకండ్ టైమ్ అయితే ఫిఫ్టీన్ డేస్ ఉన్నారు.
హ్మ్.
పైన మాకొక రూమ్ ఉందనమాట. ఆ రూమ్ ఇచ్చాము అతనికి.
హ్మ్.
ఉన్నాడు. బీర్ తెప్పించుకోవడం, తాగడం, సిగరెట్స్ తాగడం, చికెన్ తినడం అలాగా మమ్మీయే వండి పెట్టేవారు.
హ్మ్. ఎవరు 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 తెచ్చేవాళ్ళు అతనికి బీర్లు గాని?
మా చిన్నన్నయ్య హర్ష అన్నయ్య తెచ్చేవారనమాట.
హ్మ్.
అంటే అఘోరి అంటేనే మద్యం, మాంసం అలా అనుకుని మేము తెచ్చేవాళ్ళం.
హ్మ్. సాధారణంగా అఘోరి అంటే మద్యం, మాంసం అనేది బయట అంతా ప్రచారం జరుగుతుంది. ఎవరు కూడా డైరెక్ట్‌గా చూసింది లేదు.
హ్మ్.
అఘోరీలంతా కూడా హిమాలయ పర్వతాల్లోనూ ఎక్కడో ఉంటారు.
హ్మ్.
వాళ్ళ జనావాసాల్లోకి రారు. అంటే మీ ఇంటికొచ్చి ఆహ్, ఇక్కడ ఇంట్లో ఉంటూ మద్యం అయన్నీ తాగడం అంటే తల్లిదండ్రులు ఎట్లా?
బాగా నమ్మాం కాబట్టే మాకు ఈ బుద్ధనమాట.
హ్మ్.
అలా.
ఇప్పుడు అంటే చాలా రోజుల తర్వాత ఆహ్, ఇప్పుడు ఒక్కసారిగా మీరు బయటకొచ్చారు.
అవును.
ప్రధాన కారణం ఏమైనా ఉందా? లేదంటే నార్మల్‌గా?
ప్రధాన కారణం అంటే గుడ్డిగా నమ్మి వెళ్ళాను.
హ్మ్.
అలాగే ఆ ట్రస్ట్‌లో ఉన్నంత సేపు వాళ్ళు నాకు ఏ అప్‌డేట్ అయినా సరే ఇస్తూ ఉండేవాళ్ళనమాట. అతను ఇలాంటోడమ్మా, ఇలాంటోడు, మీ పేరెంట్స్‌తో ఎళ్ళిపో, తను ఇలా చేశాడని చెప్పని కొన్ని చెప్పారు నిజాలనేవి.
హ్మ్. హ్మ్.
చూయించారు కూడా. సో, నేను రియలైజ్ అవ్వక తప్పదింక. నాకు తల్లిదండ్రులే దిక్కయ్యారు గదా! లాస్ట్‌కి.
హ్మ్.
అందుకే అన్నాను తల్లిదండ్రులకు మించిన దైవం లేదు.
అంటే వాస్తవానికి ఆహ్, మీ ఇద్దరు కూడా ఆహ్, దేశవ్యాప్తంగా ఉన్నటువంటి పుణ్యక్షేత్రాలకు వెళ్లారు.
హ్మ్.
పెళ్లి కూడా చేసుకున్నారు. ఆ వీడియోలు కూడా బయటకొచ్చాయి.
హ్మ్. హ్మ్.
అంత క్లోజ్ రిలేషను ఎట్లా ఏర్పడిందసలు?
పెళ్లి అంటే పెళ్లి గురించి నేను ఎత్తలే ఫస్ట్ ఆఫ్ ఆల్.
హ్మ్.
తను నన్ను ఫోర్స్ చేస్తాడు మ్యారేజ్ చేసుకుందాం అని చెప్పని.
హ్మ్.
సో, ఆహ్, ఆ మాటలకి చేసుకుంటే ఇలా ఉంటది. మీ పేరెంట్స్‌ని కూడా మనం తెచ్చుకొని చూసుకుందాము. ఒక మంచి లైఫ్ అనేది ఉంటది నీకు. ఇప్పుడు నువ్వు నాతో వచ్చేసావు ఇలాగా. ఇప్పుడు నువ్వు బయటికెళ్ళాగానే తలెత్తుకుని తిరగలేవు.
హ్మ్.
నీకు ఆహ్, సూసైడ్ చేసుకొని చచ్చిపోవడం తప్ప వేరే ఛాన్స్ లేదు అని చెప్పని అన్నాడనమాట. పెళ్ళికనైతే ఫోర్స్ చేసి మరీ ఒప్పించాడు. అలాగే ఆ ఫోర్సింగ్‌తోనే మ్యారేజ్ చేసుకున్నా.
అంటే మీరు కూడా ఆహ్, ఇష్టపడే చేసుకున్నారని చెప్పి అతను చెప్పిన పరిస్థితి కదా!
ఇష్టపడి అంటే కొంచెం ఇష్టముంది.
హ్మ్.
కొంచెం బలవంతం ఉంది.
ఏం చెప్పి పెళ్లి చేసుకున్నారు? అంటే భార్యగా ఉ ఉండాలని చెప్పి పెళ్లి చేసుకున్నారా? లేదంటే ఒక అ అఘోరిగా మీరు కూడా మారిపోయి అతనితో పాటు దేశవ్యాప్తంగా పుణ్యక్షేత్రాలు తిరగాలని చెప్పి పెళ్లి చేసుకున్నారు. ఏం చెప్పి చేసుకున్నారు?
భార్యగా ఉండాలని చెప్పే చేసుకున్నాడు.
హ్మ్.
అఘోరిగా మారుస్తా అది ఇది అని ఏం చెప్పలే నాకు.
హ్మ్.
భార్యగానే యాక్సెప్ట్ చేస్తాను నిన్ను నేను అని చెప్పనన్నాడు.
హ్మ్. మీరు ఎట్లా ఊహించుకున్నారు భవిష్యత్తు? అతనిది ఒక
యాహ్! తను చెప్పిన మాటలు ఒక సైడ్ అయితే, ఇంకోటి నేనేమనుకున్నా అంటే ఓకే.
హ్మ్.
తినకి చిన్నప్పటి నుంచి ఎవరు లేరు. ఫ్యామిలీలో పెరిగిన మనిషి కాదు.
హ్మ్.
ఓకే. నేను ఒక లైఫ్ ఇద్దాము అని చెప్పని ఆ థాట్‌లో ఆలోచించాను. ఎందుకంటే తను చెప్పిన మాటల్ని బట్టి నేను థింక్ చేశాను. అలాగని చెప్పి ఓకే పిల్లలంటావా దత్తత తీసుకొని పెంచుకోవచ్చు. ఆ పాయింట్‌లో ఆలోచించి అంత దూరం వెళ్ళడం జరిగింది.
హ్మ్. హ్మ్.
యాస్ it is నేను మోసపోయాను అంతే.
అంటే ఫ్యామిలీ గురించి చెప్పలేదా? అతనికి ఫ్యామిలీ ఉంది, కుటుంబం ఉంది. ఈ అఘోరి వచ్చి బయటకొచ్చిన తర్వాత వీడియోలన్నీ బయటకొచ్చినప్పుడు వాళ్ళు కూడా మాట్లాడిన పరిస్థితి.
అదంతా హ్మ్.
ఆహ్, మీకు ఆ విషయాలన్నీ చెప్పలేదా ఫ్యామిలీ గురించి?
అదంతా ఎప్పుడు తెలిసిందంటే నేను తనతో వెళ్ళిపోయాను కదా!
హ్మ్. హ్మ్.
సెకండ్ టైమ్ అప్పుడు తెలిసింది నాకు.
హ్మ్.
ఫ్యామిలీ ఉంది అది ఇది అని చెప్పి. ఫ్యామిలీ దగ్గర కూడా తీసుకెళ్ళాడు, చూపించాడు గూడా.
హ్మ్.
వాళ్ళ ఫ్యామిలీ కూడా యాక్సెప్ట్ చేశారు.
హ్మ్.
ఇలా పెళ్లి చేసుకుంటాము అది ఇది అంటే.
అంటే ఇప్పుడు మీలో ఆ మార్పు ఎందుకొచ్చిందంటే
నేనైతే వాళ్ళ ఫ్యామిలీనైతే ఏమననండి. తప్పు చేసింది తినైతే వాళ్ళ ఫ్యామిలీని నేనెందుకనాలి?
హ్మ్.
అంతే కదా!
హ్మ్.
వాళ్ళ ఫ్యామిలీ గురించయితే నేను మాట్లాడను.
అంటే మార్పు ఎందుకొచ్చిందంటే పూర్తిగా ఆహ్, అప్పుడు మీరిద్దరూ కలిసి ఆ పుణ్యక్షేత్రాలకు వెళ్ళినప్పుడు దేశవ్యాప్తంగా మీరు అప్పుడు వచ్చినటువంటి వీడియోలు అవన్నీ చూసి అందరూ కూడా ఆహ్, వీళ్ళింకా ఖచ్చితంగా క కలిసే ఉంటారు. ఆహ్, పెళ్లి చేసుకున్నారు, జీవితాంతం కలిసే ఉంటారని ఒక చర్చ కూడా నడిసింది. కానీ కొద్ది రోజులకే ఆ బంధం విడిపోవటానికి ఏం కారణం? ఏమైనా గొడవ అయిందా? లేకపోతే ఏం చేసింది?
గొడవలనే అలాంటివి ఏం లేవండి. తన గురించి నిజాలు తెలిసి నేను రియలైజ్ అయ్యాను అంతే.
హ్మ్.
కర్మ అనేది ఎవరైనా అనుభవించాల్సిందే. అలాగే నా కర్మ ఆ టైంలో వచ్చింది. నేను అనుభవించాను. ఇప్పుడు బయటపడ్డాను.
హ్మ్.
అంతే.
ఏ ఎలాంటి నిజాలు తెలిసినియి మీకు? అంటే అతని గురించి?
తను తనకేదో మూడు పెళ్ళిళ్ళయినాయి అని చెప్పని, అలాగే సెక్సువల్ హారాస్మెంట్ చేశా అని చెప్పని, తనకి ఆ పార్ట్ అనేది డ్యామేజ్ అవ్వడం వల్ల ఆపరేషన్ చేయించుకొని ఈ రూపంలో అంటే ఈ వేషంలో బయటకొచ్చి ఇలాగా పేరు తెచ్చుకున్నాడు అని చెప్పని అలాంటి నిజాలు తెలిసినాయి.
హ్మ్. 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 హ్మ్.
సో, అలాంటప్పుడు ఒక ఆడపిల్లని అంత ఇదిగా చేసినప్పుడు నేను ఒక ఆడపిల్లని. ఒక ఆడపిల్ల గురించి ఆలోచించాను కాబట్టి నన్ను గూడా రేపు పొద్దున అంతే చేయొచ్చు గదా!
హ్మ్.
సో, అందుకని జెప్పి
అంటే ఆహ్, మీ ఇంటికొచ్చి ఇప్పుడు అతను స్టోరీ అంతా చెప్పినప్పుడు ఈ ఎపిసోడ్‌లు చెప్పి ఫ్యామిలీ గురించి చెప్పలేదు సరిగ్గా.
హ్మ్. అవును.
ఆహ్, మొదట ప మొదట పెళ్లయిందని చెప్పి ఆహ్, ఆ భార్య ఉందని చెప్పి ఆ విషయాలు చెప్పాడా మీకేమన్నా?
అహా! లేదు.
చెప్పలేదు.
మ్యారేజ్ అయింది అది ఇది ఏజ్ గూడా నాకు రాంగే చెప్పాడు.
హ్మ్.
ఏంటి పోలీసులు చెప్పారు థర్టీ ఎయిటో ఏమో అంట తనకి. నాకు ట్వెంటీ సెవెన్ అని చెప్పాడు.
హ్మ్. హ్మ్.
అది.
అంటే అఘోరికి ఏజ్ దాయాల్సిన అవసరం ఏముందంటే మిమ్మల్ని అట్రాక్షన్ చేసుకోవడం కోసం అట్లా చెప్పుంటాడా? లే హ్మ్.
మేబీ అంతే కదా మరి. ఇక్కడ లైవ్‌లో చూస్తున్నట్టయితే అంతే.
హ్మ్.
ఆహ్, అసల నిజంగా నిజమైన ప్రేమ ఓకే. నన్ను నిజంగా చూసుకోవాలి అనుకున్నాను అనుకోండి. తన గురించి నిజాలని చెప్పాలి.
హ్మ్.
తన ఏజ్ చెప్పాలి.
హ్మ్.
దాచిపెట్టాల్సినంత అవసరం ఏంటి? అంతే కదా! నిజం తెలిస్తే అలాంటి అలాంటి నిజాలు చెప్తే ఎవరైనా ఎళ్తారా?
హ్మ్.
లేదు కదా! అందుకే దాచుకున్నాడు.
అతను జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత నేరుగా వర్షిణి దగ్గరికి వెళ్తారని ప్రచారం జరిగింది.
హ్మ్.
అంటే మిమ్మల్ని కాంటాక్ట్ అవ్వడం కానీ, మీ దగ్గర రావడానికి ప్రయత్నించడం కానీ, లేదా మీ కుటుంబ సభ్యులతో మాట్లాడడం కానీ, అట్లాంటిది ఏమన్నా మీ దగ్గరికి చేరే ప్రయత్నం ఏమైనా చేశాడా?
అంత ధైర్యం అయితే చేయలేదులెండి.
హ్మ్.
నా దగ్గరికైతే ఏం రాలేదు.
హ్మ్.
ఎలాంటి కాంటాక్ట్ లేదు.
అసలు జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత ఏమి అసలు కాంటాక్ట్ ఏమి లేదా మీ ఇద్దరికి?
లేదు.
హ్మ్.
కాంటాక్ట్ అనేదే లేదు.
హ్మ్. మీకేమనిపించింది అంటే మీరు ఇష్టపడే చేసుకున్న, అంటే కొంచెం ఇష్టం అని చెప్పారు.
హ్మ్.
ఇష్టపడి చేసుకున్న తర్వాత ఒకసారి మాట్లాడదాము, నచ్చ చెప్పి ఇది వద్దని చెప్దాము అనే ప్రయత్నం ఏమైనా చేశారా? లేదా అని అనిపించలేదా అట్లా?
ఎంత ప్రయత్నించా యాక్చువల్‌గా మ్యారేజ్ అయిన తర్వాత వీడియోస్ అవన్నీ బాగా ట్రోల్ అయినాయి కదా!
హ్మ్.
నాకు యాక్చువల్‌గా మొబైలే ఇయ్యలేదు.
ఆ!
యూట్యూబ్ ఓపెన్ చేయొద్దు. మనం ఒక వన్ వీక్ బంద్ చేద్దాం.
ఆ!
అప్పుడు కొంచెం కూల్ అవుతది బయట.
హ్మ్.
అప్పుడు మనం ప్రశాంతంగా తిరగొచ్చు అని చెప్పి. నాకు అసలు ఫోనే ఇచ్చేవాడు కాదు.
హ్మ్.
అలాంటప్పుడు నేను ఎలాగా ఇదవుతాను?
అంటే ఏం ప్లాన్ చేసుకున్నారు మీ ఇద్దరు పెళ్లి చేసుకున్న తర్వాత ఏం ప్లాన్ చేసుకున్నారంటే ఎట్లా ఉందాము, ఇలా పలానా చోట ఉందాము, ఇలా చేద్దాం, ఇలా చేద్దాం, ఏమైనా ప్లాన్ చేసుకున్నారా?
హ్మ్. ఆ! ప్లానింగ్ అయితే ఉంది. అదే కండువాలో మ్యారేజ్ చేసుకున్నాం కదా!
హ్మ్.
అక్కడే ఒక ఫిఫ్టీన్ కేఎం డిస్టెన్స్‌లో ఒక ల్యాండ్ ఉందనమాట.
హ్మ్.
అక్కడ ఆశ్రమం కట్టి అక్కడ ఉందాము అని చెప్పని అరేంజ్ చేశారు.
అంత డబ్బు ఉందా అతని దగ్గర? అంత డబ్బు ఉందా చెప్పాడా మీకు?
అంత డబ్బుందా అంటే ఫోను చేస్తే చిటికలో ఫోను చేస్తే ఇలా పడతాయి అని చెప్పని అంటాడు.
హ్మ్.
అలా.
ఎప్పుడన్నా అలా చేసి చూపించాడా? నేను పలానా వాళ్ళకి ఫోన్ చేస్తాను, నాకు డబ్బులు ఇస్తారు చూడు కావాలంటే నువ్వు అంటే మీ దగ్గర ఏదన్నా అట్లా చేయలేదా?
చెప్పాడు గానీ చెయ్యలే. ఆ! చెప్పాడు గానీ చెయ్యలే.
హ్మ్. హ్మ్. అంటే రీసెంట్గా కూడా అతను మాట్లాడినప్పుడు ఒక ఇంటర్వ్యూలో ఆ వర్షిని గురించి ఏం చెప్తుంటే అవి ఎవరో నాకు తెలియదు అని మాట్లాడాడు.
హ్మ్. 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 తెలియకుండానే ఇంత కథ నడిపాడా?
హ్మ్.
తెలీదు అని చెప్పినంత సింపుల్ కాదు తెలీదు అన్న వర్డ్.
హ్మ్.
అది తనకి తెలియాలి. ఎందుకంటే తను తప్పు చేశాడు కాబట్టి తెలీదు అని చెప్తున్నాడు. నేను నేను తప్పు చేశాను. కానీ నేను రియలైజ్ అయ్యాను. కానీ నేను ధైర్యంగా మాట్లాడుతున్నా కదా!
హ్మ్.
అలాగే మాట్లాడాలి తను కూడా అలాంటప్పుడు.
హ్మ్.
తనకిలాగా మాస్కులు పెట్టుకుని, స్పెట్స్ పెట్టుకుని, క్యాప్ పెట్టుకుని అయితే రాలేదే. నా ఫేస్ అనేది ఓపెన్‌గా చూపిస్తున్నా.
ఎందుకంటే మీ గురించే ఆహ్, అంతకు ముందు వరకు డ్రెస్ లేకుండా, బట్టలు లేకుండా ఆహ్, పూర్తిగా అఘోరిలా తిరిగే అతను ఇప్పుడు కళ్ళజోడు పెట్టుకొని, మాస్క్ పెట్టుకొని, డ్రెస్ డ్రెస్సులు వేసుకొని తిరుగుతున్నా కదా!
హ్మ్. హ్మ్.
అంటే మీ గురించే, అంటే మీ మీ నుంచి తప్పించుకోవడానికి అట్లా చేస్తున్నారా లేదంటే?
హ్మ్. తప్పించుకోవడానికో అది ఇంకో వేషమో, కొత్త వేషమేమో ఎవరికీ తెలీదు కదా!
హ్మ్.
మేబీ <smacks lips> అలాగ డ్యామేజ్ అయిపోయాడు కాబట్టి ఇలాగ కొత్త రూపం.
హ్మ్.
అంతే.
సాధారణంగా అతను అఘోరి కాబట్టి అతనికి అంటే ఇప్పటి వరకు జరిగిన ఎపిసోడ్ వల్ల అతనికి ఏం నష్టం లేదు.
హ్మ్.
కానీ మీకు చాలా నష్టం జరిగింది కెరీర్ పరంగా.
హ్మ్. తను అఘోరి అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ చూడకుండా ఇప్పటికిప్పుడు కాలభైరవ అష్టకం పాడి వినిపించమని చెప్పండి.
హ్మ్.
అంతే కదా!
హ్మ్.
ఏదైనా అమ్మవారిది మంత్రం చెప్పమని చెప్పండి.
హ్మ్.
వందే మాతరం పాడమని చెప్పండి. అంతెందుకు పర్ఫెక్ట్‌గా వందే మాతరం పాడమని చెప్పండి.
ఆ!
అది. నేనైతే ఇది ఛాలెంజ్ చేస్తా.
అంటే అప్- అంటే అతనికి ఏమీ రాదు, అఘోరా కాదని చెప్తున్నారా మీరు?
అవును.
హ్మ్.
అఘోరా కాదని చెప్తున్నాను.
మరి మీ ఇంట్లో పూజలు చేసి
నేనున్నప్పుడు కూడా కార్ డ్రైవింగ్ చేయడము, తినడము, సిగరెట్ తాగడము అంతేగాని ఎలాంటి సాధన లేదు నా దగ్గర ఉన్నప్పుడు కూడా.
హ్మ్. ఏం చేయలే.
ఏం చేయలే.
హ్మ్. మీ ఇంట్లో ఉన్నప్పుడు ఏం చే- పూజలు చేసేవాళ్ళని చెప్పారు కదా!
నార్మల్‌గా
ఏం పూజలు చేసేవాడు?
మా ఇంట్లో ఉన్నప్పుడు ఒకే ఒక్కసారండి ఏం జరిగింది, వచ్చిన టూ డేస్‌కి ఆఫ్టర్ టూ డేస్ ఒక అరగంట నేను సాధన చేసుకుంటా అన్నారు.
హ్మ్. హ్మ్.
ఎళ్ళాడు రూమ్‌లోకి.
హ్మ్.
ఆహ్, అంటే మా విండోస్ ఓపెన్‌లోనే ఉంటాయన్నమాట.
హ్మ్.
వెళ్ళాడు, సాధన చేసుకుంటున్నాడు. చూశాను. అంటే చూస్తూ ఉంటాం కదా! అయిపోయిందా లేదా అని చెప్పని. సాధన చేసుకుంటున్నాడు. అలా కళ్ళు మూసుకొని ఇలా కూర్చొని ఒక ట్వంటీ మినిట్స్ ఉన్నాడు అంతే.
హ్మ్. హ్మ్.
తర్వాత బయటకొచ్చేసా అనమాట.
హ్మ్.
అంటే ఒంటి కాలు మీద నేను మంచు కొండలు ఆరు గంటలు నుంచోగలను ఐస్ మీద, ఇలా సాధన చేయగలను అనేవాడు. ఒక ఇరవై నిమిషాలు కుదురుగా కూర్చోలేకపోయాడు.
ఆ!
అదేం సాధన అని నేనంటాను.
హ్మ్. అంటే ఇప్పుడు ఏం కోరుకుంటున్నారు?
అంటే మీరు అప్పట్లో ఇవన్నీ మాట్లాడలేదు కదా అని అనొచ్చు. కానీ అప్పుడు నాకంత ఇది లేదు కదా!
అంత ట్రాన్స్‌లోకి ఎందుకు ఇలా?
తెలివి రాలే. అంత ట్రాన్స్‌లోకెళ్ళిపోయాను, తీసుకెళ్ళాడు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆ ట్రాన్స్ నుంచి బయటకొచ్చాను కాబట్టి ఇవన్నీ చెప్పడం జరుగుతుంది.
అంటే మీకేమన్నా ఆహ్, మన పాతకాలంలో చెప్తా ఉంటారు. అంటే మందు పెట్టారు ఎట్లా అని అట్లా అటువంటిది ఏమైనా జరిగిందా? ప్రయోగం జరిగిందనుకుంటున్నారా మీ మీద?
మందు అంటే అవన్నీ నేను నమ్మనులెండి.
హ్మ్.
కేవలం మా మాటల ద్వారా ఏమో తను చెప్పలేం గదా!
హ్మ్. అంటే ఇప్పుడు ఏం కోరుకుంటున్నారు? అంటే అతను ఆహ్, అతని వల్ల మీ మీ జీవితం చాలా డ్యామేజ్ అయింది. ఇప్పుడు హ్మ్.
చాలా కాదు. చాలా అంటే చాలా డ్యామేజ్ అయిపోయింది. పూర్తిగా కొలాప్స్ అయిపోయాను నేను నా లైఫ్, నా జీవితాన్ని పైకి తెచ్చుకోలేనంత కిందకెళ్ళిపోయాననమాట. అదే నేను బ్యాకప్ ఇచ్చుకొని ఇప్పుడు నేను నా జీవితాన్ని సర్దు చే అంటే సర్దుబాటు చేసుకొని పైకి రావాలని కోరుకుంటున్నాను.
ఇప్పుడు మీ పేరెంట్స్‌తోనే ఉంటున్నారా మీరు?
అవును. అమ్మా నాన్నతోనే ఉంటున్నానండి.
హ్మ్. వాళ్ళేమంటున్నారు మిమ్మల్ని? అంటే ఇప్పుడు ఇలా మీరు ఆహ్, మారిన తర్వాత కెరీర్ మీద ఫోకస్ పెడుతున్నప్పుడు వాళ్ళ వాళ్ళ నుంచి ఎట్లాంటి సపోర్ట్ ఉందండి?
హ్మ్. నేను అతనితో ఎళ్ళిపోయినప్పుడు అదే సపోర్ట్ ఉంది అమ్మా నాన్న దగ్గర నుంచి.
హ్మ్.
ఇప్పుడు మళ్ళీ తిరిగొచ్చినప్పుడు కూడా సేమ్ అదే రియాక్షన్, అదే సపోర్ట్ ఉంది. దానికి నేను చాలా thanks చెప్పుకున్నాను నా ఫ్యామిలీకి. సపోర్ట్ అనేది ఇంత కూడా తగ్గలేదండి.
హ్మ్.
పేరెంట్స్ తరపు నుంచయితే.
హ్మ్.
వాళ్ళెప్పుడూ నాకు సపోర్ట్ చేస్తూనే ఉన్నారు.
అంటే మీరు ఆ అఘోరి పేరు చెప్పినప్పుడు చాలా కూల్‌గా సమాధానం చెప్తున్నారు, మాట్లాడుతున్నారు. కానీ అతను చాలా ఫైర్ మీ వర్షిణి అని పేరు చెప్తేనే ఫైర్ అయిపోతున్నారు.
హ్మ్.
అంటే అతన్ని ఏమైనా మో- మీరు మోసం చేశారా? లేకపోతే అ- అతను మిమ్మల్ని మోసం చేశారా?
అది మీరు చెప్పాలి. ఎవరు మోసపోయారు ఇక్కడ, ఎవరు మోసం చేశారనేది మీకు తెలియాలి. చూసేవాళ్ళకి, జనాలకి అర్థమవ్వాలి. మోసం చేసింది తను, మోసపోయింది నేను.
హ్మ్.
తనకు అవన్నీ అలవాటేనేమో, కానీ నాకు అలవాటే లేవు. కానీ నేను వెళ్ళాను, బాధపడ్డాను, కష్టపడ్డాను, తెలుసుకున్నాను, వెనక్కి వచ్చాను. వాళ్ళ పేరెంట్స్ గురించి మాట్లాడుతున్నాను, నా పేరెంట్స్కి అన్యాయం చేశాను అంటే నేను చేసింది నా పేరెంట్స్కి నేనేమైనా మంచి చేశానా? మంచి పేరు తెచ్చాను నా ఫ్యామిలీకి? లేదు కదా. నేను అదే చెడ్డ నేమ్ తెచ్చాను మా ఫ్యామిలీకి, తలెత్తుకోలేనట్టు చేశాను ఊర్లో. ఎక్కడా కూడా ఎక్కడైనా బయటకు వెళ్తుంటారు వర్షిణి వాళ్ళ మమ్మీ డాడీరా మమ్మీ డాడీరా అని చెప్పి అదొక బ్యాడ్ నేమ్ తెచ్చేసాను నేను. ఏమీ సన్మానాలు చేసేంత గొప్ప పేరు అయితే తీసుకురాలేదు నా పేరెంట్స్కి.
హ్మ్.
సో దీన్ని బట్టి అర్థం చేసుకోవాలి జనాలంతా ఎవరు మోసపోయారు అనేది.
ఒక మాట అంటే మీరు బాధపడినంటే ఆ ప్రశ్న అడుగుతాను.
చెప్పండి.
ఆహ్, అఘోరిని కేవలం ఒక ట్రాప్ చేసి అతని దగ్గర డబ్బులు వసూలు చేద్దాం అనే ఒక కాన్సెప్ట్‌తోనే అతన్ని ఇంట్లోకి పిలిపించి ఆహ్, ఇదంతా చేశారు. అది వర్కౌట్ అవ్వకపోవడంతో ఇప్పుడు ఇలా జరిగిందని ఒక చర్చ కూడా వస్తుంది. దానికి దానికేమైనా సమాధానం?
నాలుకే ఎటు తిరిగితే అటు మాట్లాడుతుంది. ఏం మాట్లాడాలి అని చెప్పని డిసైడ్ అయితే అది నోట్లోంచి ఇలా వచ్చేస్తుంది అనమాట. ఎవరో మాట్లాడింది మీరు నమ్మొద్దు.
హ్మ్.
ఇక్కడ జరిగింది ఏంటంటే నేను డబ్బు చూసి ఏం వెళ్ళలే, ఎందుకంటే నేను చిన్నప్పటి నుంచి డబ్బులు నన్ను పెంచిన అన్న చిన్నప్పటి నుంచి నన్ను డబ్బులోనే ఏదైనా సరే రిచ్గానే ఇప్పించాడు, రిచ్గానే తిన్నాను, రిచ్గానే పెరిగాను కూడా.
హ్మ్.
అలా పెరిగిన పిల్లని బాత్రూమ్ కూడా సరిగ్గా లేని అతనితో, అంటే బాత్రూమ్ వెళ్ళడానికి కూడా నాకు ప్రాబ్లమే, అతనితో వెళ్ళాను అంటే ఆ డబ్బు చూసి వెళ్ళానా, డబ్బు ఆశించి నేను వెళ్ళానా, లేదా నిజంగా మనస్ఫూర్తిగా నమ్మి నేను వెళ్ళానా?
అంటే ఆహ్, ఏ ధైర్యంతో అతనితో పాటు అన్ని రోజులు ఆహ్, దేశవ్యాప్తంగా వెళ్లారు? అంటే అక్కడ ఎలాంటి ఇబ్బందులు పడ్డారు? అతను ఆహ్, కేర్ చేసేవాడు అక్కడ?
ఇబ్బంది అంటే చూసుకోవడం అయితే బాగానే చూసుకో, తిండి పెట్టాడు బాగానే, కానీ డ్రా జర్నీ టైంలో కొంచెం ఇబ్బంది అయ్యేది.
హ్మ్. హ్మ్.
అంటే లేడీస్ కదా, లేడీస్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, అవి అర్థం చేసుకోండి.
హ్మ్.
సో కొంచెం కష్టంగానే నడిచింది అనుకోండి జర్నీ.
అంటే అన్నాళ్ళ ఆ పరిచయంలో అంటే మీకేదన్నా గిఫ్ట్‌లు గాని, బంగారం గాని అట్లాంటివి ఏమైనా ఇచ్చాడా?
లేదు, అలాంటివి ఏం లేవు అసలు.
హ్మ్.
నేను ఎక్స్ ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు అలాంటివి.
అంటే నేను ఫోన్ ఫో ఒక్క ఫోన్ చేస్తే లక్షలు లక్షలు వస్తాయని చెప్పినప్పుడు, మిమ్మల్ని భార్యగా చేసుకుని ఆహ్, ఆహ్, అంత ప్రేమ ఉన్నప్పుడు ఎందుకని మీకు అలాంటి కనీసం గిఫ్ట్‌లు కూడా ఎ ఎందుకని ఇవ్వలేదనుకుంటున్నారు మీరు?
తినడానికి తనకే లేదు, ఇంక నాకేమి ఇస్తాడండి.
హ్మ్.
తీసుకెళ్ళాలి, ఏదో చేయాలి అనుకున్నాడు. సో ఏదో అయ్యింది, ఒకటి అనుకుంటే ఒకటి జరిగింది.
ఏం చేయాలనుకున్నాడు అతను?
ఏదో చేయాలంటే తను ఏమనుకున్నాడు తన మనసులో నాకేం తెలుస్తుంది. నా దగ్గర నటించాడు, కానీ తన రియల్ ఫేస్ ఏంటో నాకు తెలియదు కదా.
హ్మ్.
ఇప్పుడిప్పుడు బయటపడుతుంది తన రియల్ ఫేస్ ఏంటి అనేది.
హ్మ్. అనుకుంటున్నారు ఏం?
ఫైనల్గా లీగల్గా అయితే ఒక రియాక్షన్ ఇవ్వాలి తనకి, నేను ఖచ్చితంగా తొందరలోనే తీసుకుంటాను, దానికే జరుగుతుంది వర్క్ అంతా.
హ్మ్. హ్మ్.
సో తనకైతే ఒకటే చెప్తాను, నా జోలికైతే రావద్దు, నా పేరెంట్స్ గురించి కానీ నా గురించి కానీ ఏ మీడియాలో అయినా సరే మాట్లాడితే మామూలుగా ఉండదు.
హ్మ్.
సో నేను ఏ విధంగా తీసుకోవాలి రియాక్షన్ అనేది తీసుకుంటాను. మాటలు కాదు, నీకులాగా నేను మాటలు అయితే చెప్పను, చెప్పింది చేస్తాను, చేతల్లో చూపిస్తాను, అంతే. నా జోలికైతే రాకు. అది గిది అని మాట్లాడితే మాత్రం, రెస్పెక్ట్ లేకుండా మాట్లాడితే మాత్రం చీల్చి చెండాడుతా, అర్థమైందా? నీకే అల్లూరి శ్రీనివాస్, నా జీవితంతో ఆడుకుంది చాలు, ఇక నుంచి అయినా సరే మంచిగా ఉండు, బుద్ధిగా ఉండు, కానీ ఎవరిని మోసం చెయ్యకురా, ఓకేనా? ఆడపిల్లల జీవితాలతో అసలు ఆడుకోకు. ఇదే నేను నీకు ఇచ్చే వార్నింగ్.
తెలుగులో న్యూస్ కి ఫాస్టెస్ట్ యాప్ ఇప్పుడు టోటలీ న్యూ అవతార్లో. జస్ట్ ఫైవ్ సెకండ్స్ లో కంప్లీట్ న్యూస్, సోషల్ మీడియాలో ట్రెండ్స్ కి one stop solution, live T V app voice search option తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి లేదా అప్డేట్ అయిపోండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.